హైదరాబాద్లో పొద్దుగాల ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు హెవీ వెహికల్స్కి అలో లేదు. అంటే లారీలు, టిప్పర్లు, డీసీఎంలు ఇట్లాంటివి అన్నమాట. వీటితో పాటు పది టన్నుల పైనున్న జిహెచ్ఎంసీ చెత్త వెహికల్స్ కూడా అలో లేదు. ఇవి నైట్ పది తర్వాతనే రోడ్ల మీదకి రావాలి. ఈ రూలు జస్ట్ చెప్పుకోవడానికి, ఎక్కడ దీన్ని పాటించిన పాపాన పోవట్లేదు. మీరు ఏ జంక్షన్లో చూసినా, ఏ రోడ్డు మీద చూసినా ఈ పెద్ద పెద్ద వెహికల్స్, లారీలు, డీసీఎంలు కనిపిస్తూనే ఉంటాయి. డీసీఎంలు అయితే మరీ దారుణంగా రయ్యన దూసుకుపోతుంటాయి. చిన్న చిన్న వెహికల్స్ని ఓవర్టేక్ చేసుకుంటా మరీ పోతుంటాయి. టిప్పర్లు కూడా. అసలు ఎందుకు ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఈ హెవీ వెహికల్స్ మార్నింగ్ పూట రాకూడదు? ఎందుకు ట్రాఫిక్ పోలీసులు ఈ నిబంధన పెట్టిర్రు? వీటి వల్ల వచ్చే నష్టాలు ఏంది? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు Fourth Estate ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్ గా హైదరాబాద్ సిటీ లిమిట్స్ లో జరిగే యాక్సిడెంట్స్ లో టెన్ పర్సెంట్ వరకు వీటి వల్లే జరుగుతున్నాయి. అంతేకాదు, పొద్దుటి పూట ఈ హెవీ వెహికల్స్ కనుక రోడ్డు మీదకి వస్తే విపరీతమైన ట్రాఫిక్ జామ్లు అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ హెవీ వెహికల్స్ ని morning seven to night ten వరకు సిటీలోకి ఎంటర్ కాకూడదని చెప్పేసి రూల్స్ పాస్ చేసి, కానీ ఇది ఎక్కడ అమలు కావట్లే. సిటీ అవుట్స్కట్స్లో అయితే ఇంకా దారుణం, అడ్డగోలుగా పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పట్టించుకునేటోడు ఉండడు. పోలీసుల నిఘా కూడా అక్కడ చాలా తక్కువ ఉంటుంది. సిటీ అవుట్స్కట్స్లో ఉన్న దుండిగల్ సమీపంలోని మల్లంపేట అనే ఒక ఏరియాల ఐదేళ్ల బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్న స్టూడెంట్ టిప్పర్ వెనక చక్రాల కింద పడి నుజ్జు నుజ్జే అక్కడికక్కడే చచ్చిపోయిండు. సో ఇట్లాంటి ఘటనలు నివారించడం కోసమే ట్రాఫిక్ పోలీసులు ఈ రూల్ తెచ్చిపెట్టారు. కానీ ఎక్కడ అమలు కావట్లే. ఈ ఇన్సిడెంట్ కూడా ఆల్మోస్ట్ ఉదయం ఎనిమిది తర్వాతనే అయింది. అంటే నిషేధం ఉన్న టైంలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది ఏంటంటే ఈ రూల్ని అతిక్రమించి ఆ టిప్పర్ డ్రైవర్ అనేది సిటీలోకి ఎంటర్ అయ్యిండు. ఈ హెవీ లోడ్ వెహికల్స్ సిటీలోకి ఎంటర్ అవుతున్నా పోలీసులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. అవుట్స్కట్స్లో అయితే మరీ దారుణం. అక్కడ పోలీసుల నిఘా ఉండకపోవడంతో దారుణంగా విచ్చలవిడిగా రోడ్ల మీదనే తిరుగుతుంటాయి ఈ హెవీ వెహికల్స్. అయినా వీటిని కంట్రోల్ చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారు. సిటీ అవుట్స్కట్స్ విషయం పక్కకు పెడితే సిటీ మధ్యలో కూడా అమీర్పేట్ లాంటి నిత్యం రద్దీగా ఉండే ప్లేసుల్లో కూడా మీకు డీసీఎంలు, పది టన్నుల పైన ఉన్న చెత్త టిప్పర్లు పొద్దున పూట కూడా కనిపిస్తుంటాయి. వీటి హారన్లు కూడా చాలా భయంకరంగా ఉంటాయి. సడన్ గా ఆ పెద్ద వెహికల్ హారన్ వేస్తే భయపడి ఆ పెద్ద వెహికల్ కింద పడిపోతుండు. ఇట్లాంటి పరిస్థితులు గతంలో చాలా జరిగినాయి కూడా సిటీలో. యాక్చువల్ గా ఇట్లాంటి వెహికల్స్ సిటీలోకి ఎంటర్ కాగానే వాటిని ఆపి వాటి మీద చలానా రాసి ఆ వెహికల్స్ ని సీజ్ చేసి ఆ చలానా కట్టిన తర్వాత ఆ వెహికల్ ఓనర్స్ వచ్చి తీసుకెళ్లేలా ఆర్డర్స్ ఉన్నాయి. కానీ ఎక్కడ ఇది జరగట్లే. జస్ట్ ఫోటో కొడుతున్నారు, చలానా ఎంటర్ చేస్తున్నారు, ఆ తర్వాత ఎప్పటికో ఆ డ్రైవర్ చూసుకొని ఆ చలానా కట్టేస్తున్నాడు, దాంతో కథ అయిపోతుంది. ఇది కూడా పోలీసుల కెమెరాలకు దొరికితే మాత్రమే, లేకుంటే యథేచ్ఛగా తిరుగుతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి కేసులు యాభై వేలు నమోదవుతున్నాయి. అంటే ఎవ్రీ ఇయర్ యాభై కోట్ల వరకు చలానాల రూపంలో వస్తుంది గవర్నమెంట్ కి. యాక్చువల్ గా వీటిని ఆపి సీజ్ చేసే అధికారం పోలీసులకు ఉంది. కాకపోతే ఏం జరుగుతుందంటే ఈ హెవీ లోడ్ వెహికల్ ఎప్పుడైతే వచ్చిందో ఒక సిగ్నల్ దగ్గర ఎక్కడో పోలీసులు వాటిని పట్టుకోవాలి. ఆ పట్టుకున్న టైంలో ఒక వెహికల్ ఆపితే సిటీ మధ్యలో అయితే ఒక గంట సేపటి వరకు అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆ వెహికల్స్ ని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇగో ఇదే ముచ్చట ఇప్పుడు జనం ప్రాణాల మీదకి తెస్తుంది. అసలు ఇట్లా జరగొద్దంటే సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత చలానాలు కొట్టుడు కాదు, అసలు వాటిని సిటీలోకి ఎంటర్ కాకుండా స్ట్రిక్ట్ గా ఈ రూల్స్ ఫాలో అవ్వాలి. అంతేకాదు అవుట్స్కట్స్ లోనే ఈ వెహికల్స్ బయటికి రాకుండా అడ్డుకుంటే కొంతవరకు ఈ సమస్యకు పరిష్కారం లభించే అవకాశం ఉంది.